దేవునికి స్తోత్రం. ఈరోజు సకల ఆశీర్వాదములకు కారకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఆశీర్వాద వాగ్దానం. నేను మిమ్మను ఆశీర్వదించెదను. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం. ప్రియా సకల ఆశీర్వాదములకు కారకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో కూడా ఉండుగాక. మీ ప్రతి అవసరత అక్కర కూడా ప్రభు తీర్చునుగాక. నేడే గొప్ప ఆశీర్వాదం ప్రభు మీ కుటుంబాల్లో దయచేసి, మీ కుటుంబ సభ్యుల కార్యాభివృద్ధి జరిగించి సమాధానం దయచేసి ఆయుధారోగ్యాలు సమృద్ధిగా ప్రసాదించునుగాక. దేవుని బిడ్డలారా, మన ప్రియప్రభు అయిన దేవదేవుడు ఆశీర్వాదాలకి కారకుడు. నేను మిమ్మలను ఆశీర్వదించెదను అంటున్నాడు ప్రియుడు. నేటి నుండి మిమ్మలను ఆశీర్వదించెదను అని చెప్పుచున్నాడు మహిమాస్వరూపుడు. నేడు మీకు ఆశీర్వాదం కొదువుగా ఉన్నదా దేవదేవుని బిడ్డలారా? నేడే ప్రభు మా ప్రార్థన ఆలకించి మాకొక ద్వారం తెరుచునా అని అంగలార్చు వారి సంఖ్య ఎక్కువగా ఉన్నది. ప్రభు ప్రేమతో వాగ్దానం చేస్తున్నాడు, ఈ దినము మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదించెదను. కీర్తనాకారుడు మరో ఆసక్తికరమైన సంగతిని తెలియజేస్తున్నాడు. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించినట్టున్నాడు. కీర్తన 115:12లో. ఆరోహణం కాకమునుపు పునరుత్థానుడైన క్రీస్తు తన శిష్యులను బేతనియ వరకు తోడుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించాడు. దేవదేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాన్ని ఆశీర్వదించగల గొప్ప దేవుడు. ప్రభు తట్టు మీ హృదయాలెత్తి, మీ ఆలోచనలెత్తి ప్రార్థించండి. ప్రభు సన్నిధానంలో మీరు ప్రార్థించండి. ప్రార్థనా వీరులై, ప్రార్థనా పరులై మీరు ఉండండి. మీ ప్రతి అవసరం, ప్రతి అక్కర ప్రభు తీరుస్తాడు. మీ కుటుంబంలో ప్రభు గొప్ప సమాధానం ఇవ్వబోతున్నాడు, శాంతిని ఇవ్వబోతున్నాడు, నెమ్మది ఇవ్వబోతున్నాడు, జయం ఇవ్వబోతున్నాడు. ఆయన విజయకర్త. నేడే ఆశీర్వాదం ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు. యెహోవా ఆశీర్వాదములు మనకి కావాలి దేవుని బిడ్డలారా. ఇప్పుడు ప్రభు ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదును అని చెప్పుచున్నాడు. ఇశ్రాయేలు దీవించుట యెహోవా దృష్టికి మంచిది. నేడు మనల్ని దీవించుట ప్రభు దృష్టికి మంచిది. ప్రభు మిమ్మల్ని నన్ను దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. యెహోవా ఆశీర్వాదం మనకు కావాలి. మనల్ని దీవించే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు, మన ఎడల కృప చూపించి కనికరము చూపించగల గొప్ప దేవుడు ఆయన. ప్రభు తన గుణాతిశయాన్ని బట్టి మన ఎడల జాలిపడి ఆశీర్వదించుచున్నాడు. ఆశీర్వాదం అన్న మాట మొట్టమొదటగా దేవుని బిడ్డలారా ఆదికాండం 1:28 వచనంలో ఉన్నది.
కరుణ ప్రియులారా, మనం ఆశీర్వదించబడుతున్నాం. దేవుడు మనల్ని దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. ఇశ్రాయేలును ఆశీర్వదించవలసిన విధానము దేవుడు తెలియజేశాడు. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలుగు చేయును కాక. సంఖ్యాకాండం 6 అధ్యాయం 22 నుంచి 26 వచ్చిన వరకు ఈ విషయాలు తెలియపరుస్తున్నాయి. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఆశీర్వదించే ఆశీర్వాదకర్త, దీవెనలు ఇచ్చే దీవెనకర్త. అధైర్యపడకండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు, ప్రభు దీవిస్తున్నాడు. ప్రభు మిమ్మల్ని ఆర్థిక స్థితిలోంచి లేవనెత్తి ఆధ్యాత్మికంగా మిమ్మల్ని బలపరుస్తున్న గొప్ప దేవుడైన ఇప్పుడే ప్రభు చెంతకు రండి. దేవుని బిడ్డలారా, ప్రభు తట్టు తిరిగి ప్రార్థించండి. సమయం లేదని ప్రభు దగ్గర చెప్పకండి. సమయము ప్రభు మనకిచ్చాడు. ఇచ్చిన సమయంలో ప్రభుకి ప్రతిరోజు 24 గంటల సమయంలో 144 నిమిషాల సమయం ప్రభుకి దశంభాగంగా మనం కేటాయించవలసిందే. ప్రభును స్తుతించి ప్రార్థించి ఆరాధించండి. అద్భుతమైన మేలు పొందండి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది. నరుల కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు. దేవుని వలన వచ్చు ధనము ఆశీర్వాదకరంగా ఉండుంటుంది. దేవుని బిడ్డలారా, సమాధానకరంగా ఉంటుంది. ఆ సంపద మీకును మీ బిడ్డలకును తరతరములుగా ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే అడ్డదారిలో వచ్చే సంపాదన ఊరకే ఖర్చు అయిపోతుంది. కోర్టుల ద్వారా, పోలీసు స్టేషన్ ద్వారా చుట్టూ తిరుగుచూ వలన నెమ్మది లేకుండా చేయుచున్నది. కాబట్టి ప్రభు ఐశ్వర్యము మీకు తప్పక దయచేస్తున్నాడు. ప్రభు యొక్క ఐశ్వర్యం మీద ఆనుకోనండి. యెహోవా ఇచ్చు ఆశీర్వాదం కావాలి. దేవుడు ఇవ్వలేని 1000 రూపాయల కంటే దేవుడిచ్చే ఒక రూపాయి ఎంతో గొప్పది. నీ దేవుడైన యెహోవానే సేవించవలెను. అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించి నేడు మీ మధ్య నుండి రోగమును తొలగించగల గొప్ప దేవుడు అంటున్నాడు. దేవదేవుని బిడ్డలారా, దేవుడు సంపూర్ణమైన కార్యమును, సంపూర్ణమైన విజయాన్ని మీకు ఇవ్వగల గొప్ప దేవుడు కనుక అధైర్యపడకుండా ప్రభు నామానికి మహిమార్థంగా మీరు ప్రభులో కొనసాగండి. ప్రభు మీ జీవితాలలో విజయవంతమైన కార్యం జరిగించగల గొప్ప దేవుడే. ఈ లోక ప్రేమ నిన్ను వాడుకుని వదిలేస్తుందేమో కానీ యేసు ప్రేమ వాడిపోయిన నీ జీవితాన్ని సిగిరింపచేసి, వికసింపచేసి, పరిమళింప చేయగల గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ. ఇలాంటి ప్రేమాస్వరూపమైన దేవుని ఆశీర్వాదాలు పొందడానికి ఇప్పుడే మీ కుటుంబ సమేతంగా ఆయన్ని స్తుతించి మహింపరిచి ప్రార్థించండి. కుటుంబంలో ఒకరిని ఒకరు మోటివేషన్ చేసుకోండి, బలపరచుకోండి. దేవుని నామానికి మహిమార్థంగా మీ జీవితాలు జీవించండి. యెహోవా మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను సమృద్ధిగా, సంతృప్తిగా ఆశీర్వదించి, దీవించి, బలపరిచి జయమని గ్రహించును గాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన పరమ తండ్రి, ఆశీర్వాదాల కర్త, దీవెనల కర్త, దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు నీవే.
నీవు తప్ప మాకెవరున్నారు న్యాయాధిపతి? మమ్మల్ని ఆశీర్వదించండి. ఉదయకాలం మీ దీవెనలు, ఉదయకాలం మీ ఆశీర్వాదాలు దయచేయండి. ఈ వాగ్దానం ద్వారా మీ పిల్లలైన మమ్మల్ని అందరినీ బలపరచండి. మా జీవితాలు, మా కుటుంబాల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించండి. సమాధానం దయచేయండి, నెమ్మది దయచేయండి, ఆదరణ దయచేయండి, సంరక్షణ దయచేసి ప్రతి బిడ్డ కళ్ళల్లో కన్నీటిని నాట్యంగా మార్చి అందరూ నీ నామ మహిమ కొరకు, అందరూ మీ నామ ఘనత కొరకు జీవితాలు కొనసాగిస్తుండగా మీ ఆశీస్సులు, మీ ఆశీర్వాదాలు నిండుగా మెండుగా బిడ్డలందరికీ దయచేయమని యేసయ్య సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను మహిమ కలిగిన పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.